క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, కల్వరి కిరణాలు అన్నటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమం కొరకై మీకు స్వాగతం పలుకుతున్నాను. ఈ దినం కొరకైన దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. యేసు ప్రభువారు సిలువలో పలికిన రెండవ మాటగా లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై మూడవ వచనం, నేడు నీవు నాతో కూడా పరదేశులో ఉందువు. నేడు నీవు నాతో కూడా పరదేశులో ఉందువు. తలలోంచుదాం, చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమగల మా తండ్రి, మీరు ఇచ్చిన ఈ మంచి సమయం కొరకై కృతజ్ఞతలు, స్తోత్రాలు. ఈ ఉదయకాలమున మీరు సిలువలో పలికిన రెండవ మాటను మేము ధ్యానం చేయబోతుండగా మీరే మాతో మాట్లాడుము. మా ఆత్మలకు కావలసిన జీవాహారము దయచేయము. వీక్షిస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరే ఆశీర్వదించి వాక్యం ద్వారా బలపరచి మహిమను పొందమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ప్రభువారు సిలువలో పలికినటువంటి రెండవ మాటగా దొంగ, తన కుడివైపున వ్రేలాడుచున్నటువంటి దొంగ, ఆ దొంగ సిలువలో యేసు ప్రభును నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అన్నప్పుడు యేసు ప్రభువారు ఆ వ్యక్తితో మాట్లాడుతూ అనుగ్రహిస్తున్నటువంటి అష్యూరెన్స్ని గూర్చి మనం ఇక్కడ నేర్చుకున్నాం. ఒకవేళ మనము ఈ మాటకు ఏదైనా టైటిల్ ఇవ్వాలి అని అనుకుంటే ఆ టైటిల్ ఏంటంటే క్షమించే క్రీస్తు, అంగీకరించే క్రీస్తు. మొదటి మాట మనము చూసాము, క్షమాపణ. యేసు ప్రభువారు సిలువలో అనుగ్రహించినటువంటి మాటని మనం చూసాం. తండ్రి వీరేమి చేయుచున్నారు వీరెరుగరు క్షమించు. రెండవ మాటలో సిలువ వేయబడినటువంటి దొంగకి ఆయన ఇస్తున్నటువంటి క్షమాపణ, అలాగే ఆ దొంగను అంగీకరించుటను చూస్తే యేసు ప్రభువారు ఎంత పాపినైనా అంగీకరించును. యేసు ప్రభువారు ఎంత పాపినైనా అంగీకరించును. యేసు ప్రభువారు సిలువలో ఒక పాపికి అనుగ్రహించినటువంటి రక్షణ, వాడు ఏ స్థితిలో ఉన్నాడో ఆ చివరి క్షణంలో దేవుని దగ్గర క్షమాపణ అడుగుతూ యేసు ఏమై ఉన్నాడో ఆ యేసును గుర్తిస్తున్నప్పుడు యేసు ప్రభువారు అతన్ని పరలోక రాజ్యం కొరకై అంగీకరించుటను మనము చూస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రెండవ దొంగ క్షమించబడటానికి, నిత్య జీవం పొందడానికి కారణం కేవలము దేవుని కృప. ఒక వ్యక్తి ఎనిమిది గంటలు పనిచేసి తగిన కూలి తీసుకుంటే ఆ రోజు అతని యొక్క దినవేతనం అంటుంది. పని చేశాడు కనుక కూలి.
అలాగే ఒకరు పరుగు పందెంలో పాల్గొని విజేతగా నిలిస్తే అతడు ఆ విజయమును పొందినందుకు ప్రతిఫలముగా బహుమతి అన్నది ఉంటుంది. కొద్దిమంది సామాజిక సేవ చేస్తుంటారు, గుర్తింపుగా వాళ్ళకి అవార్డ్స్ వస్తూ ఉంటాయి. కారణం ఏంటంటే వాళ్ళ సేవకు గుర్తింపు. ప్రభుత్వంలో చక్కగా పనిచేసే వాళ్ళు ఉంటారు, అలాంటి వాటిని గుర్తించి వాళ్ళకు అవార్డు ఇస్తూ సత్కరిస్తూ ఉంటారు. కారణం ఏంటంటే వారు నిబద్ధతతో పనిచేశారు గనక. ఏ పని చేయకున్నా, ఏ పరుగు పందెంలో పాల్గొనకున్నా, ఎలాంటి సేవా కార్యక్రమాలు చేయకున్నా, నిబద్ధతతో పని చేయకున్నా ఒకవేళ బహుమతి వస్తే, అవార్డు వస్తే దాన్ని ఏమంటారు? నేనున్నా, నేను ఏ పని చేయకుండానే నాకు కూలి డబ్బులు ఇస్తున్నారంటే దాన్ని ఏమనాలి? దాన్నే కృప అని అంటారు. అంటే నేను ఏదైతే పొందటానికి అర్హుని కాదో అది ఉచితంగా ఇవ్వటం. కృపా నిర్వచనం ఎన్నో పర్యాలు మనం చదువుకొని ఉన్నాం, నేర్చుకున్నాం. ఏదైతే మనం పొందుటకు అర్హులం కాదో అది ఉచితముగా మనకు అనుగ్రహించబడినట్లయితే దానినే కృప అంటారు. ఈ రెండవ మాటలో యేసు ప్రభువారు అట్టి కృపను రెండవ దొంగకు అనుగ్రహిస్తూ అతన్ని పరదేశునకు అంగీకరించినట్లుగా మనం చూడగలం. ఈ మాటని మనము ధ్యానించేటప్పుడు రెండు ప్రాముఖ్యమైన విషయాలను మనం జ్ఞాపకం చేసుకోవాలి. మొదటిది యేసు ప్రభుల వారి నుండి నేర్చుకొనవలసిన విషయం. రెండవది సిలువ వేయబడిన నేరస్తుల నుండి మనము నేర్చుకోవాల్సిన విషయం. యేసు ప్రభువారి నుండి ఏమి నేర్చుకోగలము అంటే, మొదటిది యేసు క్రీస్తు ప్రభువారు సర్వాధికారముతో కూడినటువంటి కృపను చూపేవాడు. దేవుని సర్వాధికారముతో కూడిన కృప. నేను ఇందాక చెప్పాను, కృప అంటే ఏది పొందటానికి అర్హత లేదో అది ఉచితముగా అనుగ్రహించబడుట. యేసుతో కూడా సిలువబడినటువంటి ఆ ఇద్దరు నేరస్తులు ఆయన ఇరుపక్కల ఉన్నారు, సమాన దూరంలో ఉన్నారు. యేసు ప్రభువారు పొందుతున్న శిక్ష వేదన వారు గమనిస్తూనే ఉన్నారు. ఆయన ఎటువంటి నేరము చేయకయే సిలువ మరణమునకు అప్పగింపబడ్డారని వారికి తెలుసు. వారు పొందుతున్న శిక్ష వారి దోషమును బట్టి లేదా వారు చేసిన తప్పిదమును బట్టి అని వారు ఎరుగుదురు. యేసు ప్రభువారు ఏ నేరం చేయలేదు, అన్యాయంగా శిక్ష పడుతుందని తెలుస్తూ, అట్ సేమ్ టైం వీళ్ళు శిక్షార్హులని వాళ్ళకి తెలుసు. కానీ వారు యేసును సంబోధిస్తున్న తీరు, యేసును వారు అర్థం చేసుకున్న తీరు ఈ ఇరు దొంగలలో భిన్నత్వాన్ని సూచిస్తుంది. ఒకడేమో ఎంతో కఠినంగా నిర్దయగా మాట్లాడుతుంటే, మరొకడెంతో వినయముగా ఆయన అభ్యర్థిస్తున్న తీరును మనము జ్ఞాపకం చేసుకోవాలి. వారిలో ఒకడెంతో కఠినముగా నిర్దయతో మాట్లాడుతున్నాడు, కానీ మరొకడేమో వినయముతో అభ్యర్థిస్తున్నాడు.
తను ఏమైనాడో గ్రహించి క్రీస్తుని అభ్యర్థిస్తున్నాడు. అందుకే అంటున్నాడు, యేసు నీవు నీ రాజ్యముతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో. యేసు నీవు నీ రాజ్యముతో వచ్చినప్పుడు, అనగా నీవు పరలోకపు దేవుడవు, తండ్రివి, నువ్వు మళ్ళీ రాబోతున్నావు. సో నీ రాజ్యం ఉంది, అది దైవిక రాజ్యము. ఆ దైవిక రాజ్యములో నేను ఉండాలి. యోహాను సువార్త ఒకటో అధ్యాయం పన్నెండవ వచనంలో రాయబడింది, తన్ను ఎందరు అంగీకరించెదరో వారందరికీ, అనగా తన నామమునందు విశ్వాసముంచు ప్రతి వారికి తన పిల్లలగుటకు ఆయన అధికారం ఇచ్చెను. ఆయన తన పిల్లలయ్యే అధికారము మనకిస్తున్నాడు. రెండవది, యేసు ప్రభు వారి నుంచి నేర్చుకోవాల్సిన ప్రాముఖ్యమైన సంగతి ఏంటంటే, ఎంత పాపినైనా దేవుడు క్షమించి అంగీకరించెను. యోహాను సువార్త ఆరవ అధ్యాయము ముప్పై ఏడవ వచనంలో అంటున్నాడు, నా యొద్దకు వచ్చు వానిని నేనెంత మాత్రము బయటికి త్రోసివేయను. యేసు ప్రభునద్దకు నువ్వు రావడమే ఆలస్యం. ఆయన పిలుపునందుకొని నువ్వు ఆయన దగ్గరకు రావడమే ఆయనకు కావాలి. ఆయన నిన్ను ఎంతో ప్రేమ తక్కువ చేర్చుకుంటాడు, నీకు విశ్రాంతినిస్తాడు. ఈ దొంగ అట్టి గొప్ప భాగ్యమును పొందినట్లుగా మనం చూస్తున్నాం. సిలువలోని ఆ రెండవ నేరస్తుడు తాను పాపినని గ్రహించాడు. యేసు రక్షించును అని గ్రహించాడు. నిత్య జీవము కొరకై అభ్యర్థిస్తున్నాడు. అందుకే యేసు అనగా నువ్వు రక్షకుడు అయ్యా, నువ్వు నన్ను రక్షించు, నీ రాజ్యముతో నన్ను జ్ఞాపకం చేసుకో. ఆ రీతిగా అభ్యర్థించుట ద్వారా వాడు రక్షించబడిన వాడై పరదేశులో యేసుతో ఉండుటకు అంగీకరించబడ్డాడు. యేసు ప్రభు అని నీ నోటితో నువ్వు ఒప్పుకొని దేవుడు మృతుల నుండి ఆయన లేపనని నువ్వు విశ్వసించిన ఎడల నువ్వు రక్షించబడతావు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. రెండవది, సిలువ వేయబడిన నేరస్తుల నుండి మనం నేర్చుకోవాల్సినటువంటి విషయాలు. అందులో మొదటిది, మనమందరము నిత్య మరణమునకు అర్హులము. ఏ భేదం లేదు, నీతిమంతుడు ఒకడు లేడు, అందరూ పాపం చేసి త్రోవ తప్పి తొలగిపోయినాము. దేవుని వెదుకువాడు లేడు, ఒక్కడునూ లేడని వ్రాయబడింది. అవునండి, మనమందరము కూడా నిత్య మరణమునకు అర్హులము. మనము ఏ విధము చేతనైనను మనల్ని మనం రక్షించుకొనలేము. ఈ పాపం నుండి బయటపడడానికి నీవు ఏ విధముగా ఏ ప్రయత్నము చేసినా నీవు రక్షించబడనేరవు. నీ సొంత ప్రయత్నముల ద్వారా నువ్వెంత మాత్రం రక్షింపబడనేరవు. మూడవది, యేసు ప్రతి పాపి కొరకై మరణించాడు. కేవలం ఆయన తన కొరకు చనిపోయాడు అనుకుంటున్నామా? అనుకుంటున్నారా మరు? కాదు.
యేసు ప్రభు సకల మానవాళి కొరకైనా చనిపోయాడు. సిలువ వేయబడిన నేరస్తుల కొరకే కాదు, కానీ ఆ కొండ మీద ఉన్నటువంటి, ఆ గొల్గొతా కొండ మీద ఉన్నటువంటి వారు, ఆ చుట్టూ ఉన్నటువంటి ప్రజలు, తను చంపుతున్న వారు, తన సొంత ప్రజలు, ఇస్రాయిల్ కాదు, ఈవెన్ అన్యులు, ఈరోజు అన్య జనాంగం వచ్చిన మనము అందరం కూడా మనందరి కొరకై యేసు మరణించాడు. దేవుని చిత్తంనకు వ్యతిరేకంగా జీవించే అందరి కొరకై యేసు ప్రభు వారు ప్రార్థిస్తున్నాడు, వారి కొరకై ప్రాణం పెట్టాడు. ఆయన ఎంత ప్రేమిస్తున్నాడో దేవుని వాక్యం మనకు హెచ్చరిస్తుంది. దేవుడు తన మన ఎడల తన ప్రేమను వెల్లడిపరిచినట్లనగా మనం ఇంకను పాపులమైండగానే క్రీస్తు మన కొరకు చనిపోయినని. నాలుగవది, యేసు మాత్రమే మనల్ని రక్షించే దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఏ నామమున మనకు రక్షణ లేదు. మొదటి నేరస్తుడు యేసు ప్రభును అవహేళన చేస్తూ, నువ్వు క్రీస్తు కదా, నిన్ను నువ్వు రక్షించుకో, మమ్మల్ని రక్షించు అంటూ తూలనాడాడు. కానీ రెండవ విధంగా అంటున్నాడు, అయ్యా నువ్వు రక్షకుడు యేసు, నువ్వు నీ రాజ్యంతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో, ఈయనలో ఏ తప్పు లేదు అంటూ యేసు ప్రభు యొక్క క్షమాపణ కొరకై అర్థించినట్లుగా మనము చూస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఐదవది, తటస్థముగా ఉండుట అన్నది సరైనది కాదు. నీ జీవితంలో నువ్వు అనుకోవచ్చు, నేనే తప్పు చేయలే, నీకు నాకు క్షమాపణ అవసరం లేదు, నేను బాగున్నాను అని నువ్వు అనుకుంటుండొచ్చు. కానీ దేవుడు కోరుతున్నాడు, తటస్థంగా ఉంటే నీకు రక్షణ లభించదు. సో నువ్వు దేవుని దగ్గరికి రావాలి. నేను ఏ తప్పు చేయలేదు, నాకు అక్కర్లేదు అని అనుకుంటూ కూర్చోవడం వలన ఏ విధమైనటువంటి మార్పు నీలో రాదు. ఆయనందు విశ్వాసముంచు వారికి తీర్పు తీర్చబడదు అని యోహాను సువార్త మూడు పద్దెనిమిదిలో రాయబడింది. ఆయన యందు విశ్వాసముంచు వారికి. నువ్వు క్రీస్తుకు దూరంగా ఉంటే నువ్వు అనుకోవచ్చు, నాకు అక్కర్లేదు యేసు ప్రభు, నేను ఏ తప్పుదమ్ము చేయలే, నేను బాగున్నా కదా అని అనుకోవచ్చు. కానీ యేసు ప్రభును అంగీకరించకపోవటమే పెద్ద పాపము. అందుకే మనము యేసు వద్దకు రావాలి. చివరిది, వినయముతో కూడిన విజ్ఞాపనను యేసు అంగీకరించెను. రెండవ నేరస్తుడు ఎంతో వినయముతో ప్రార్థించాడు, అందుచేతనే అంగీకరించబడ్డాడు. నీవు నేడు నాతో కూడా పరదేశులో ఉందువు అని ఒక గొప్ప అభయాన్ని పొందుకున్నాడు. ఈరోజు నువ్వు కూడా అడుగుతావా దేవుణ్ణి, దేవా నా తప్పిదములు క్షమించు, నన్ను చేర్చుకో, నీ బిడ్డగా నన్ను ఆశీర్వదించు అడిగితే దేవుడు ఎంత పాపినైనా క్షమించి అంగీకరించును, ఆయన మనల్ని ఆశీర్వదించును. అటు కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు దయచేయునుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, మీరు ఇచ్చిన ఈ మంచి వర్తమానం కొరకే వందనాలు.
ఈ ఉదయకాలాన మీరు మాతో మాట్లాడుచున్నందుకే వందనాలు. ఈ విత్తబడిన వాక్యం మా హృదయాలు ఫలించినట్లు కృప చూపుము. సిలువలో దొంగను ఏ రీతిగా క్షమించి పరదేశనిచ్చావో, ఎంతమంది అయితే బిడ్డలు ఉదయకాలాన క్షమాపణ కోరుతూ నీ సన్నిధికి వస్తున్నారో వారిని అంగీకరించి నిత్య జీవం అనుగ్రహించి మీరే మహిమను పొందమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen, amen. God bless you. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్ని దీవించునుగాక. ఆమెన్.